కృపగల దేవుడు మన ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. కొద్దిసేపు దేవుని మాటలు విందాం. పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకరి ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. ఈ చదవబడిన లేఖన భాగాన్ని బిడ్డలకు వివరించే జ్ఞానం నాకు లేదయ్యా. నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకొని నీ మాటలు మాకు వినిపించి వాటిని మా హృదయాల్లో భద్రపరుచుకొని నీ వాక్యానుసారంగా జీవించే కృప మాకు అనుగ్రహించి మహిమ పొందండి. మా ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినమందు దేవుని సన్నిధికి మనం వచ్చాం. ఈరోజు ఆయన రక్తములో ఆయన శరీరములో పాలు పొందటానికి వచ్చాం. ఏ రీతిగా వారు ఉండాలి, ఏ రీతిగా మనం నడుచుకోవాలి, ఒకని ఎడల ఒకడు ఏ రీతిగా ఉండాలి, దేవుని సన్నిధిలో సిద్ధపడి వచ్చిన మనము ఏ రీతిగా ఉండాలి అనేది కొన్ని విషయాలు ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో నుంచి తెలుసుకుందాం. చదవబడిన లేఖన భాగంలో వాక్యం అంటుంది కదా, ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడల ఒకడును మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలి. హల్లెలూయా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి ఎడల ఒకరును మనుషులందరి ఎడల మేలైన దానినే అనుసరించాలట. ఈరోజు దేవుని సన్నిధిలో మనమున్నాం. హృదయ పరిశీలన చేసుకోవాలి. ఒకరి ఎడల ఒకరు ఎలాగుంటా ఉన్నారు? నిన్ను ప్రేమించిన వారి ఎడలే నువ్వు ప్రేమ కలిగి ఉంటా ఉన్నావా? లేదు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి మేలైన దాన్నే చేపడతా ఉన్నావా? కీడునేమైనా తలపెడుతున్నావా? కీడును తలపెట్టడానికి వీల్లేదని ఒకరి ఎడల ఒకడును మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ, కొద్దిసేపే కాదు, నీకు మంచితనంగా ఉన్నప్పుడు కాదు, నీతో మాట్లాడినప్పుడు కాదు, ఎల్లప్పుడూను మేలైన దానిని అనుసరించుడి. హల్లెలూయా. ఈ రోజున దేవుని సన్నిధిలో మనముండి పరిశుద్ధ బలలో పాలు పొందటానికి మనం వచ్చాం. ఏ రీతిగా మనం ఉంటా ఉన్నాం, ఏ రీతిగా మనం ఉండాలి అనే కొన్ని విషయాలను మనం పరిశీలన చేద్దాం. మొదటిగా మనం ఉండవలసింది ఏంటో చూద్దాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో, మీ పాపములు ఒకని ఎడల ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకొకడు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. ఒకరి పాపములు ఒకరు ఒప్పుకోవాలి, ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలట. అర్థమవుతుందా మీకు? ఒకరి ఎడల ఒకరి పాపములు ఒకరు ఒప్పుకొని ఒకరికొకరికొకరు ప్రార్థన చేసుకోవాలట. ఒకరికొరకొకడు ప్రార్థన చేయుడి, నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై ఉంటుందట. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నేను వచ్చి కూర్చున్న నీవు ఒకరికొకరికి ప్రార్థన చేసుకోవాలి. ఏ పాపము మనల్ని వేలుతూ ఉందో దానిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా మనం ఉండాలి. రెండవదిగా మనం చూసినట్లయితే రోమాపత్రిక 12వ అధ్యాయం 16వ వచనం, ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిగి ఉండుడి. ఏముండాలట? ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకోవాలి, ఒకరికొకరు మనసు కలిగి ఉండాలి, ఏక మనసు కలిగిన వారై ఉండాలి. ఏక మనసు కలిగిన ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు మేడగది మీదకి. అందరూ కలిసి ఏక మనసు కలిగి ప్రార్థిస్తూ ఉంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడ్చువారితో ఏడువుడి, ఒకనినొకడు మనస్సు కలిగి ఉండుడి, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి, మీకు మీరే బుద్ధిమంతులని అనుకోవద్దు. హల్లెలూయా. నేనే పరిశుద్ధుడిని, నేనే పరిశుద్ధురాల్ని, నేనే బుద్ధిమంతుడిని అనుకోవటానికి వీల్లేదు. ఒకనికొకడు మనస్సు కలిగి ఉండండి. దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, యేసు రక్తంలో కడగబడ్డాం, మారు మనసు పొందాం, రక్షించబడ్డాం. చూడండి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండదు, ఒకరి ఎడల ఒకరు ఒకరికొకరు ప్రార్థన చేసుకోరు, ఒకరికొకరు ఐక్యత కలిగి ఉండరు. కుటుంబాలలోనే ఐక్యత లేదు. ఇంటిలో ఉన్న తల్లిదండ్రులే లేదా భార్యాభర్తలే కుటుంబంలోనే ఐక్యత లేని తనం, మనసు కలిగి ఉండలేని పరిస్థితి, కుటుంబం అంతా ఐక్యతగా ఉండి ప్రార్థించలేని పరిస్థితి. చూడండి, దేవుని వాక్యం అంటా ఉంది కదా, ఒకరికొకరు మీరు ప్రార్థన చేసుకోండి, హెచ్చువాటి ఎందు మనసుంచొద్దు, తగ్గించుకొని మీరు ఉండండి. తగ్గించబడితే మీరు హెచ్చించబడతారు. ఏక మనసు కలిగి ఉంటే పరిశుద్ధాత్మను పొందుకుంటారు. మీరు ఒకరికొకరు ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి. నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై కార్యము జరిపిస్తుందని దేవుని వాక్యం అంటా ఉంది.
ఈరోజు చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. మనకంటే పరిశుద్ధులు లేరని నెలకోసారో వారానికోసారో ఎప్పుడో రోజు రోజు తీసుకునే వాళ్ళు ఉంటారు, వారానికి ఒకసారి తీసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఏ రీతిగా ప్రభు బల్లలో నువ్వు పాలు పొందినా వీటిని కలిగి ఉండకపోతే నీ భక్తి వ్యర్థమే. ప్రభు రక్తంలో నువ్వు కడగబడిన దానవు, కడగబడిన వాడవు కాదు అని దేవుని వాక్యం అంటుంది. మూడోదిగా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. హల్లెలూయా. చూడండి, ఎన్ని వాక్యాలు మనం విన్నా, ఎన్ని వాక్యాలు పై విధులు చెబుతా ఉన్నా, ఎంత భక్తిని నువ్వు ప్రదర్శిస్తా ఉన్నా, ఎందుకు శాంతి సమాధానాలు సంఘాల్లో ఉంట్లా, ఎందుకు శాంతిగా కుటుంబాలు గడపట్లేదు, క్షేమంగా ఉండలేకపోతా ఉన్నాయి, ఐక్యత కలిగి ఉండట్లా, ఒకరి ఎడల ఒకరు మనసు కలిగి ఉండట్లా, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవట్లా, కుటుంబం అంతా కలిసి ప్రార్థనలో కొనసాగట్లేదు. నామకార్థమైన భక్తిలో మనం కొనసాగుతున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు బల్లలో పాలు పొందే నీవు నేను కూడా చాలా జాగ్రత్తగా ఈరోజు వాక్యాన్ని పరిశీలన చేసుకుని చూసుకోవాలి. మనం అలాగ ఉండట్లేదా? మనం అలాగ ఉండాలి. మనం అలా ఉండకపోతే మన భక్తి వ్యర్థమే అన్నట్లుగా నీవు భక్తిని అనుసరించి నడిచి వాక్యానుసారంగా జీవించాలి. చూడండి ఏమంటుంది వాక్యం, ఒకరికొకడు దయ ఉండాలట, కరుణాహృదయలై ఉండాలట, ఒకరినొకరు క్షమించే గుణం కావాలంట. చూడండి, ఏదన్నా ఒక మాట అన్నారనుకోండి, నీ ఇంట్లో వాళ్ళే, నీ భార్య, నీ భర్త, నీ కుటుంబంలో, నీ తోడుకోళ్ళు, నీ అత్తగారు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు మనల్ని ఏదన్నా అని అంటే వారిని క్షమించే గుణాలు మనలో లేవు. నన్ను అనకూడని మాట అంది, నన్ను అనకూడని మాట అన్నాడు, నన్ను ఈ మాటకి ఇలాగా అంటా ఉన్నాడు. క్షమాహృదయం కలగాలని దేవుని వాక్యం అంటుంది. నీవు క్రీస్తు రక్తంలో కడగబడితే యేసు ప్రభుని ఏమన్నారు తెలుసా? నేను మీకులాగా వ్యభిచారం వల్ల పుట్టలేదు మేము అన్నారు. అది అర్థం చేసుకుంటే చాలా ఘోరమైన తప్పుడు మాట అది. అలాంటిది ఆయన ఏమన్నాడు తెలుసా అండి? అయ్యా, వారు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదు, వారిని క్షమించమన్నాడు. హల్లెలూయా. క్షమాగుణం, ప్రేమించే తత్వం, ఏక మనసు కలిగి ఉండటం, ఒకరి ఎడల ఒక ప్రేమ కలిగి ఉండటం నేర్చుకోవలసిన విధానం ఇది. క్రైస్తవం అంటే అది. ఏదో మనకు మేలు జరిగిపోద్ది, మేలు ఇస్తాడు కాదని నేను అంటలేదు, కానీ క్రైస్తవ్యం అని అంటే అలాగ జీవించాలి. బయటవాడు చూసినప్పుడు అలాగ ఉండాలి, మనం అలాగ ప్రవర్తించాలి. ఏక మనసు, ఏకాత్మ, క్షమాపణ గుణం కలిగిన వ్యక్తులు, దయ, కరుణాహృదయం ఎన్ని చెబుతా ఉన్నాడు, ఒక్కటి కనిపించదు. మనం పెద్ద పెద్ద లక్షల సంఘాల్లోకి వెళ్ళి చూడండి మీరు, కనిపించే కనిపించదు, కనిపించనే కనిపించదు. మీకు చాలాసార్లు నేను చెప్పాను, ఒక ఆయనకి కొత్త నిబంధన బైబిల్ దొరికిందంట ఒక అన్యుడికి. చాలా బాధల్లో ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు. ఆ బైబిల్ పట్టుకొని చదువుతూ ఉంటే ఆ కొత్త నిబంధన గ్రంథం అంతా చదివేశాడు.
పరిశుద్ధ గ్రంథం అంటే ఇదా? యేసు ప్రభు అంటే ఇంత క్షమాహృదయం కలిగిన వాడా, ఇంత దయాహృదయుడా, ఇంత కరుణా సంపన్నుడా, ఇంత కృప కలిగిన దేవుడా, అలాగనే క్రైస్తవ్యం ఉంటుందా అని ఒక చర్చి అయిపోయిన తర్వాత ఒక చర్చి దగ్గరికి వెళ్ళాడట. చర్చి దగ్గరికి వెళ్ళి, మరి దేవుని వాక్యం ఏం చెప్తుంది? తగ్గించుకొని ఉండమంది. ఒకడు నిన్ను కొడితే ఇంకో రెండు చంపమంది, ఒకడు కొంచెం దూరం రమ్మంటే ఇంకా దూరం వెళ్ళమంది, ఒక వస్త్రం అడిగితే రెండిమ్మన్నాడు. ఇలాగ అన్ని పరిశీలించి చూశాడు. చర్చిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యక్తిని చూసి చెంప మీద కొట్టాడంట. వాడేం చేశాడు? గబగబ పట్టుకొని ఇరగొట్టేశాడు, తన్నేశాడు, తొక్కేస్తున్నాడు. ఇప్పుడేగా ప్రార్థనలో నుంచి వచ్చాం, ఒకడు ఒక చెంప కొడితే ఇంకో చెంప ఇమ్మని వాక్యం చెప్తా ఉంటే ఈడేంటి ఎట్టు కొట్టేస్తున్నాడు అంటే, పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధత కనపడుతుంది కానీ మనుషుల్లో లేదు అని వీడి నిశ్చయానికి వచ్చేసాడు. ఇంకో చోటకి వెళ్ళాడు, ఇంకో చోటకి ఇంకో చర్చి దగ్గరికి వెళ్ళాడు. అన్నాడు, బయటకు వస్తున్న ఒక యవనస్తురాలను చూసి అన్నాడు, అమ్మా నేను అన్యురాలని అన్యుడిని దేవుని తెలుసుకుంటా ఉన్నాను, నువ్వు వచ్చేస్తే నిన్ను మ్యారేజ్ చేసుకుని తీసుకెళ్ళిపోతాను అని అన్నాడు. ఒక దేవుణ్ణి ఎరిగిన బిడ్డ ఏమనాలి? దేవుని పర్మిషన్ తీసుకొని, కుటుంబ పర్మిషన్ తీసుకొని, తన ఇష్టాన్ని కాక కుటుంబము దేవుని ఇష్టాన్ని తెలుసుకొని పర్మిట్ చేయాలి. వెంటనే పద వెళ్ళిపోదాం అంది. అదేంటమ్మా ఇలాగంటున్నావు, దేవుని బిడ్డలమైన మనం అలా చేయకూడదు కదా అని అంటే, అవన్నీ మామూలే, అక్కడక్కడే ఇక్కడెక్కడ అని అంటుందట. ఇలాగన కొన్ని టెస్టులు చేశాడు. ఎక్కడికి వెళ్ళినా ఏ సంఘంలో పరిశుద్ధ గ్రంథంలో రాసిన రీతిలో సంఘాలు ఉండటంలా. ఇతను అనుకున్నాడు, ఎందుకు వీళ్ళ భక్తి, ఇదంతా వ్యర్థమే కదా అన్నట్లుగా ఉంటుంది. ఈనాడు క్రైస్తవ్యంలో మా సంఘంలో 30,000 మంది అండి, మా సంఘంలో లక్షల మంది ఉంటున్నారండి అని చెప్పుకునే భక్తుల్లో సంఘానికి వచ్చిన వారిలో ఒక 50%గా 30% వాక్యానుసారంగా జీవిస్తే ప్రపంచం ఈ రోజున ఇలా ఉండదు. హల్లెలూయా. శాంతి సమాధానాలతో ఉంటుంది. చూడండి, ఏ సంఘాల్లో గొడవలే, కొట్టుకుంటాలే, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, ఆడి మీద ఈడు, ఈడి మీద ఆడు, గొడవలు చేసుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనకైతే వస్తున్నాం, దేవుని సన్నిధికైతే వస్తున్నాం, నామకార్థమైన భక్తిని ప్రదర్శిస్తున్నారు ఈరోజు. అలాగన ఉండకూడదు. క్రైస్తవుడు ఎలా ఉండాలి? దేవుని ఎరిగిన వాడు ఎలా ఉండాలి? క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తి ఏ రీతిగా ఉండాలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దయా కలిగి ఉండాలి, కరుణా హృదయంలో ఉండాలి, ఒకరినొకడు క్షమించుకునే గుణం కలిగిన వ్యక్తులుగా ఉండాలని దేవుని వాక్యం అంటా ఉంది. చూడండి, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఎవడైనను తనకు హాని చేసినని ఒకరినొకడు అనుకుని ఎడల ఒకరినొకడు హింసించుకొనక.
సహించుచు, చూడండి ఏమంటుంది వాక్యం, ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుచుడు, ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. హల్లెలూయా. ఒకడు నీకు హాని చేశాడే అనుకున్న ఎడల వాడిని సహించమని దేవుని వాక్యం అంటుంది. నీకు హాని చేసిన వాడితో సహా క్షమించమని దేవుని వాక్యం అంటా ఉంది. మనకు హాని చేసిన వాడిని కదా ఒక మాట అన్నవాడిని మనం క్షమించలేని పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీ పత్రికలో 6వ అధ్యాయం 12వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు కదా, ఒకని భారం ఒకడు భరించుడి, ఇలాగు క్రీస్తు నియమము ఏమంటున్నాడు? క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఒకని భారం ఒకడు భరించుకోవాలట. ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. అది క్రీస్తు నియమమట. ఒకడి భారము ఒకరు భరించుకోవాలి. కుటుంబ యజమానుడు ఉన్నాడు, ఒకరి ఎడల ఒకరు, భార్య భర్తకు, భర్త భార్యకు, తల్లిదండ్రులకు కుమారులు, ఇలాగ ఒకరి ఎడల ఒకరు, ఒకరి భారము ఒకరు భరించుకోవాలి. కుటుంబ యజమానుడే ఉన్నాడు అనుకోండి, ఒకడి భారం మీద వెళ్ళటానికి లేదు. కుటుంబము ఒకరి భారము ఒకరు భరించుకోవాలి. దేవుని వాక్యం అంటుంది, క్రీస్తు నియమము పూర్తిగా నెరవేర్చుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది క్రీస్తు పెట్టిన నియమము. ఒకరి భారము ఒకరు భరించుడి, భరించుకోవాలి. భార్య భర్త, భర్త భార్య, తల్లిదండ్రుల కుమారులు, ఇలాగున ఒకరి భారములు ఒకరు పంచుకొని, అలాగనే సంఘములోనికి వచ్చిన మనము కూడా, ఆయన అంటా ఉన్నాడు కదా, ప్రయాసపడి భారం మోసుకున్నా సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారము మోయలేక ఉంటే నాకు ఇవ్వండి, నేను మోసుకుంటా. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మాటలు వింటున్న నీవు ఏ రీతిగా ఉంటా ఉన్నావు? చూడండి, మొదటి థెస్సలొనీక 4వ అధ్యాయం 18వ వచనంలో, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. హల్లెలూయా. చూడండి, ఎన్ని చక్కని మాటలు ప్రభు మనతో చెప్తా ఉన్నాడు. ఆదరణ లేదు, క్షమించే గుణం లేదు, ఒకరి భారం ఒకడు భరించేది లేదు, సహించేది లేదు, క్షమించేది లేదు, కరుణ లేదు, దయ లేదు. ఒకరి ఎక్కడ మనసు కలిగి జీవించే విధానాలు కనిపించటంలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో వాక్యాలు పరిశుద్ధ గ్రంథంలో ప్రభు రాయించి పెట్టాడు. కానీ వాటిని మనం అనుసరిస్తున్నామా లేదా? ప్రభు చెప్పినట్లు మనం ఉంటా ఉన్నామా లేదా? ఆయన చెప్పిన వాక్యానుసారంగా మనం జీవిస్తూ ఉన్నామా లేదా?
ప్రతి వారు పరీక్షించుకోవాలి. కొలసి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితంగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. హల్లెలూయా. ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఒకరినొకడు బోధించుకొనుడి, ఒకరినొకడు పాటల ద్వారా, కీర్తనల ద్వారా, పద్యముల ద్వారా బుద్ధి చెప్పుకొనుడి. ఎలాగునా క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసించనీయుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు వాక్యము సమృద్ధిగా మన హృదయాలలో ఉండటం లేదు, సమృద్ధిగా నివసించట్లేదు, వాక్యానుసారంగా మనం జీవించటం లేదు. కానీ నెలకోసారో వారానికోసారో మనంత పరిశుద్ధులు లేరని ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు బలలో పాలు పొందుతున్నాం. ఈరోజు నీ హృదయ పరిశీలన చేసుకో. నీ హృదయంలో దేవుడు చెప్పిన వాక్యములో ఏదైనా కొదువు ఉన్నట్టయితే ఈరోజు సరి చేసుకోవటానికి ప్రయత్నం చేయి. అలాగనే క్రీస్తు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. హల్లెలూయా. ఇక్కడికి వచ్చినవాడు ఎలా ఉండాలట? ఒకరికొకరు లోబడే తత్వం కలిగి ఉండాలి. హెచ్చించుకునే తత్వం మనలో ఉండకూడదు. దేవుని వాక్యం అంటుంది, లోబడి ఒకరికొకడు ఉండండి మీరు. పేతురు గారు అంటారు కదా, మొదటి పేతురు 4వ అధ్యాయం 10వ వచనంలో, దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకుడై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేసుకున్నాడు. ఏమండి? లోబడి ఉండాలి, చేర్చుకోవాలి, ఉపచారం చేసుకోవాలి, సణుగు కొనకుండా ఒకరికొకడు ఆతిథ్యం చేసుకోనండి. ఏమండి? ఒకరికొకడు ఆతిథ్యం చేసుకోవటం దేవుడు ఎరుగు. ఒకసారి పాస్టర్ గారి ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తానికి వచ్చాడు అనుకోండి, మళ్ళీ వెంటనే ఇంకోసారి వచ్చాడంటే నిన్నగా వచ్చి వెళ్ళాడు అని అంటాం. కానీ దైవజనుడు నీ ఇంటికి వచ్చే నీ ఆశీర్వాదం ఎలా పొందుకుంటావో దేవుని వాక్యము నీకు తెలియదు, వాక్యానుసారంగా నీకు తెలియదు. దైవజనుడు ఇంటికి వస్తే ఒక గుక్కిడి చన్నీళ్ళు ఇచ్చినా దాని ప్రతిఫలం పోగొట్టుకోవని దేవుని వాక్యం అంటా ఉంది. కానీ నువ్వు సణుక్కోకూడదు, ఆతిథ్యం ఇవ్వకుండా ఉండకూడదు, సణుక్కొని ఆతిథ్యం చేయకూడదని దేవుని వాక్యం అంటా ఉంది. రోమాపత్రిక 15వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి క్రీస్తు మిమ్ము చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకనికొకడు చేర్చుకొనుడి. ఒకనికొకడు చేర్చుకోండి, ఆతిథ్యమై ఉండి, లోబడి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, సహించండి, కరుణా హృదయులై ఉండండి, దయ కలిగి ఉండండి, క్షమించే గుణం కలిగి ఉండండి. ఒకని భారం ఒకడు మోసుకునేవారుగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం, సహోదరులారా ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. విరోధముగా మాట్లాడకూడదు. ఒకరికొకరు విరోధముగా. చూడండి, పెద్ద భక్తి పర్రాల్లాగా వస్తున్నాడు, పెద్ద భక్తి పర్రాల్లాగా వస్తుంది. తీర్పు తీర్చడానికి నీవెవరు, నేనెవరు? దేవుడు తీసుకుంటాడు అది. ఒకరికొకరు విరోధంగా మనం మాట్లాడటానికి వీల్లేదని దేవుని వాక్యం అంటా ఉంది. ఒకవేళ ఆ రీతిగా నువ్వు మాట్లాడితే, సణుక్కుంటే, గొణుక్కుంటే, ఆతిథ్యం చేయకుండా ఉంటే, ఉపచారం చేయకుండా ఉంటే, లోబడి జీవితం నీలో లేకుంటే, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, అలా ఉండు. అలా లేకుండా నువ్వు ఎలా వస్తావు? దేవుని సన్నిధిలో ఎలా ఉంటావు నువ్వు? ఎలాగునా దేవుని పరిశుద్ధ బలలో నువ్వు పాలు పంటావు? ఈరోజు హృదయ పరిశీలన చేయండి. ఏదైనా కొదువ మనలో ఉందేమో మనలను మనం పరీక్షించుకొని దేవుని సన్నిధిలో ఉందాం. అలాగనే మార్కు సువార్త 9వ అధ్యాయము 50వ వచనం, ముప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు సారం పొందును? మీరు దానికి సారము కలుగుజేతురు. మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకనికొకడు సమాధానముగా ఉండాలట. ఒకనికొకడు ఒకడు సమాధానం కలిగిన వారంగా మనం ఉండాలని దేవుని వాక్యం అంటా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, చివరిగా చెప్పి ముగిస్తాను. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం, కాబట్టి మీరిప్పుడు చేయునట్లుగానే ఒకడినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగు చేయుడి. ఒకరినొకడు ఆదరించుకోవాలి, ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగు చేసేవారంగా ఉండాలి. చూడండి, ఒక ఇద్దరు యవనస్తులు ఒక గ్రామం నుంచి బయలుదేరి ఆర్ట్ పెయింట్ వేయటం నేర్చుకుంటానికి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత వారు ఆ పెయింటింగ్ వేయటం నేర్చుకోవటానికి దాంట్లో స్కూల్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఇద్దరు జాయిన్ అయ్యారు. వీరు తినటానికి అక్కడ ఉండటానికి తిండికి డబ్బులు కావాలిగా. వీళ్ళు అనుకున్నాడు, అబ్బాయి ఇద్దరం ఒకేసారి చదువుకోవటానికి మనకు కుదరదు కాబట్టి ఒకటి చదువుకుందాం, ఒక కష్టపడదాం. ఆ కష్టపడిన వాడు చదువుకున్న వాడికి పోషణకు చూసుకోవాలి. రైట్ అనుకున్నారు ఇద్దరు. మరి ఎవరు నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి అనుకున్నారు ఇద్దరు. కాదు, అలా కాదు, ఇద్దరు పేర్లు రాసిన చీటీలు వేసి ఎవరి పేరు వస్తే వాడు చదువుకుంటాడు, పేరు రానోడు పని చేస్తాడు అనుకున్నారు వీళ్ళిద్దరు. అనుకున్న తర్వాత చీటీ వేశారు, ఒకటి పేరు వచ్చింది. ఆ వచ్చిన వాడు పేరు ఏమన్నాడు తెలుసా? నాకంటే ఆడు చదువుకుంటేనే మంచిది కదా అని. అరే బాబు, నీ పేరు రాలేదు కానీ నువ్వే వెళ్ళు, నువ్వు చదువుకో, నేను కష్టపడతా.
నువ్వు చదువుకో, చక్కగా పెయింటింగ్ నేర్చుకో, నువ్వు కష్టపడు, నేను కష్టపడి నీకు అది నేర్పిస్తానని చెప్పాడు. అతను నేర్చుకుంటా ఉన్నాడు. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత కోర్సు అయిపోయింది, అందులో పాస్ అయ్యాడు. ఆ సర్టిఫికేట్ తీసుకుని ఇంటికి వచ్చేటప్పటికి తన స్నేహితుడు ఈ చేతులు కొంగర్లు పడిపోయి పని చేసి చేసి ఆ రాళ్ళు మోసి మోసి ఆ బండలు కొట్టి కొట్టి ఏళ్ళు రెండు చేతులు కూడా కొంగర్లు పోయినాయి. ఆ సహోదరుడు వచ్చేటప్పటికి ఈయన ఈ రెండు చేతులు ఇలా పెట్టుకొని బల్ల మీద ఇలాగా కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఆ వచ్చిన వాడు గుమ్మంలో నుంచి రాగానే, లోపలికి రాగానే ఆ సీన్ చూసి ఆ రెండు చేతులు ఇలా ఉన్నాయి కదా, ఇలా పెట్టుకొని ప్రార్థిస్తున్నట్టు ఆ గుమ్మం దగ్గర నిలబడి ఆర్ట్ వేసేసి దాన్ని పబ్లిష్ చేశాడు. ఇప్పుడు మనం ఈ ఫోటోల్లో చూస్తూ ఉంటాం కదా, ఇలా పెట్టుకొని గుమ్మాల దగ్గర చర్చిల్లో మన ఇళ్లలో పెట్టుకుంటాం ప్రార్థన చేసినట్టు చేతులు, ఆ చేతులు ఆ సహోదరుడి అంట. అది ఎంతో పాపులారిటీని తెచ్చింది. అయ్యో నా సహోదరుడు నా కోసం ఇంత కష్టపడ్డాడు, తన చేతులు కూడా పనిచేయరు. కనీసం చూడండి మీరు, ఆ ఎక్కడన్నా మన చర్చిల్లోనో మన ఇళ్లలోనో ఉండి ప్రార్థన చేసేటప్పుడు పెట్టిన తిన్నగా ఉండవు, వంకరగా ఉంటాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. దానికి అంత చరిత్ర ఉంది. ఒకని కొరకు ఒకడు. చూడండి, నీవు చీటీ వచ్చింది తనకే, కానీ లేదు లేదు నా సహోదరుడు ప్రయోజకుడు కావాలి, అందుకు నా కష్టాన్నైనా నేను ఓర్చుకుంటానని చెప్పి పెట్టాడు. అది పెద్ద పాపులర్ అయ్యి ఆ పెయింటింగ్కి బోళ్ళంత డబ్బులు వచ్చి తన సహోదరుడికి వైద్యం చేయించి ఇద్దరు ఉన్నారు. ఒకరికొకరికొకడు. హల్లెలూయా. చూడండి, ఒకరి కొరకు ఒకరు ప్రయాసలో ఎంత ఆశీర్వాదం ఉంది చూడండి. అందుకని దేవుని వాక్యం అంటుంది, ఒకరి ఎడల ఒకడు మనుషులు అందరి ఎడల మేలైన దానినే అనుసరించి నడుచుకొనుడి. హల్లెలూయా. చివరిగా ఒక వాక్యాన్ని తీసి ముగిస్తాను చూడండి, అందరూ తీసి చదవాలి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనం. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన చేయ నేర్పుడి, ఒకరి కొరకు ఒకరు, ఒకరికొకరు. చూడండి, అండర్లైన్ చేసుకోండి అది. ఒకరికొకరు అంగలార్పు విద్యను నేర్చుకొనుడి. వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గములలో యవ్వను లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. ఏమి నేర్పాలి మీ పిల్లలకి? ఒకరి కొరకు ఒకరు అంగలార్చే విద్య. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరి కొరకు ఒకరు, దానిలో ఉన్న ఆశీర్వాదం. ఒకరి కొరకు ఒకరు. నీ సంగతి దేవుడు చూసుకుంటాడు, ఇతరులను. అందుకని దేవుని వాక్యం ఏమంటుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యం అంటా ఉంది. ఈరోజు దేవుని మాటలు వింటున్న నీవు ఏ రీతిగా ఉంటా ఉన్నావు? ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి, ఒకరి కొరకు ఒకరు మనసు కలిగి ఉండాలి, దయాగుణం కలిగి ఉండాలి, కరుణా హృదయులై ఉండాలి, క్షమించే గుణం కలిగి ఉండాలి, సహించే గుణం కలిగి ఉండాలి, ఒకరి భారములు ఒకరు మోసుకునేవారుగా ఉండాలి, ఒకరినొకరు ఆదరించుకునేవారుగా ఉండాలి, ఒకరికొకరు బోధించుకునేవారుగా ఉండాలి, బుద్ధి చెప్పేవారుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు ఒకరికొకడు లోబడే తత్వం, ఉపచారం చేసుకునే తత్వం, ఆతిథ్యం ఇచ్చేటట్లుగా ఒకరినొకరు చేర్చుకునేవారుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఉన్నట్లయితే ప్రభు ఎంతో సమృద్ధిని మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఆ రీతిగా మనం ఉండి ప్రభు ఇచ్చే దీవెనలు మనం పొందుకుందుము గాక.